గొంతెత్తి యహోవాకు మొరపెడుతున్నాను ఎలాగంట అండి ఎలాగా గొంతెత్తి యహోవాకు మొరపెడుతున్నాను ఎలుగెత్తి యహోవాను బతిమాలుకుంటున్నాను అంట ఆయన సన్నిధిలో దీనంగా నేను వేడుకుంటున్నాను ఎంతమంది దీనంగా వేడుకుంటున్నాను దీనంగా అంటే ద పాశ్చర్ లార్డ్ ఐ నీడ్ ఐస్పరేట్ ఐ వాంట్ యూ ఐ నీడ్ యూ టు డూ సంథింగ్ బతిమాలుకుంటున్నాను నాకు కలిగిన బాధలన్నిటినీ ఆయనకి మనవి చేసుకుంటున్నాడు బాధలు అన్నిటినీ మనవి చేసుకుంటున్నాడు అంటే దేవుడు తెలియదు తెలుసు కదా ఈ నోస్ ఎవ్రీథింగ్ వై డు ఐ హ్యావ్ టు సే టెల్ ఎట్ షో యోర్ డెస్ప్రిట్ ఇస్ సంథింగ్ యువర్ సేయింగ్ లార్డ్ నువ్వు లేకపోతే ఇది అవ్వదు అయ్యా నువ్వు చేయకపోతే అవ్వదు ప్రభా ప్రార్థన అంటే ఏంటండి నువ్వు చేయకపోతే ఇది అవ్వదు ఐ నీడ్ యువర్ హెల్ప్ ఐ నీడ్ యువర్ హెల్ప్ నీ సహాయం నాకు కావాలి ఈరోజు కన్నీటితోటో వచ్చారేమో నా జీవితం ఇంకెంతే కన్నీటితోటే ఉంటుంది నాకు నా భర్తకి లేకపోతే నా భార్యకి ఎప్పుడు కూడా సమాధానం ఉండదు ఇంకా మా మ్యారేజ్ లైఫ్ అంతే ఇంతే అని టైటిల్స్ ఇచ్చేస్తున్నారేమో లేకపోతే నా లైఫ్ అంతే ఇంతే ఫస్ట్ లైఫ్ అని మీరు మీ జీవితం పైన ప్రకటిస్తున్నారేమో ఇంకెంతే దేవుడు మీ జీవితాన్ని మలుపు తెప్పుతాడు నమ్మిన వారు ఉంటే హాలి లూయర్ చెప్తారండి గాడ్ కెన్ టర్న్ థింగ్స్ అరౌండ్ ఆ మెన్ ఈ కెన్ టర్న్ ఎనీథింగ్ ఫార్ హిస్ గ్లోరీ నాకు కీడు చేయాలని తలంచగానే దేవుడు అది మేలుకే మెన్ ఎలాగ మలుపు తిప్పుతాడో మనకి తెలియదు అపవాదికి తెలియదు మనుషులకి తెలియదు దేవుడు చేసినప్పుడు ప్రతి ఒక్కరు చూసి ఇది దేవుడు చేసిన కార్యం ఇది మన కనులకు ఆశ్చర్యం అని పలుకుదురుగాక